వెన్నుపోటు గొడ్డలివేటు పేటెంట్ జగన్ రెడ్డిదే. కాకినాడ జిల్లా పెద్దాపురం టీడీపీ క్యాంప్ కార్యాలయంలో పెద్దాపురం MLA నిమ్మకాయల చినరాజప్ప విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అనేక కుంభకోణాల నుంచి ప్రజా దృష్టి మళ్లించడానికే ధర్నాల డ్రామా ఆడుతున్న జగన్ ముఠా అని పేర్కొన్నారు. తొలి ఏడాదిలో పది శాతం హామీలను కూడా అమలు చేయనిది జగన్ ప్రభుత్వమన్నారు. ఏ ప్రభుత్వం కూడా చేయని విధంగా అధికారంలోకి వచ్చిన తొలి ఏడాదిలోనే డెబ్బై శాతం హామీలను అమలు చేసిన ప్రభుత్వం మరొకటి లేదన్నారు. సంక్షేమం, అభివృద్ధి, సమపాలనలో చేస్తున్న నాయకుడు నారా చంద్రబాబు నాయుడు అని కొనియాడారు. అసలైన వెన్నుపోటుదారుడు జగన్ రెడ్డి వెన్నుపోటు అంటూ ధర్నాలు చేయడం దొంగే దొంగ అన్నట్లుగా ఉందన్నారు.
ఓడిపోయి ఏమీ తోచక వేళ ఎన్నుపోటు కార్యక్రమం అని చెప్పి ఒక కార్యక్రమం తీసుకోవడం జరిగింది. దాన్ని ఖండించున్నాం మేము. ఎందుకంటే అవి చంద్రబాబు నాయుడు గారు వచ్చిన సంవత్సర కాలంలోనే అనేక అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టి పనిచేశాడు ఆయన. ఈయన ఐదు సంవత్సరాలు కూడా అభివృద్ధి కార్యక్రమాలు పక్కన పెట్టి ఇలా సొంత కార్యక్రమాలకే చూసుకోవడం జరిగింది. ఈయన అందరికీ ప్రజలకి ఎన్ని పోటు పొడిచాడు. ఈయన ఎవరో ఎవరికి ఎన్ని పోటు చేయడు, ప్రజలకి ఎన్ని పోటు పొడిచాడు. ఎవరైతే నెగ్గించారో, ఈయన నమ్ముకుని నెగ్గించారో వీళ్ళందరికీ కూడా పని చేయకుండా ఏమీ చేయకుండా ప్రజలు ఇబ్బంది పెట్టే విధంగా ఎన్నుపోటు పొడిచి వీళ్ళ ఎన్నుపోటు అని చెప్పి పేరుతోటి వేళ ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. దాని అంతా కూడా మేము ఖండిస్తూ ఉన్నాం. ఎలా అనేక కుంభకోణాలు ఉన్నాయి. ఎలా జగన్మోహన్ రెడ్డి గారి వీళ్ళందరూ కూడా ఒకళ్ళు ఒకళ్ళు కూడా జైలుకి వెళ్తూ ఉన్నారు. జైలుకి వెళ్తుంటే దీన్ని ప్రజల ప్రజలకి దృష్టి మార్చాలి మార్చాలన్న ఉద్దేశంతో ఇలా ఇలాగా ఎన్నుపోటు అనే ఒక కార్యక్రమం తీసుకుని వీళ్ళ ధర్నా చూపెట్టడం జరుగుతుంది. అలాగే తొలి తొలి ఏడాదిలోనే మరి హామీలన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే హామీలు ఇచ్చాడో అన్నీ కూడా అమలు చేశాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు కూడా హామీలు అమలు చేయలేదు, అలాగే పనులు చేయలేదు, ప్రజలు ఇబ్బంది పెట్టిన పరిస్థితి కూడా మనకు కనపడతాం. ఈయన మొదటి నుంచి ఇవాళ ఇయ్యాలది కాదు, ఇలా వాళ్ళ తాతగారి నుంచి ఉంది ఎన్నుపోటు ఉంది. వాళ్ళ తాత రాజారెడ్డి గారికి గనులు ఉంటే ఎవరియో గనులు ఈయన లీజు చేసి ఆయన తప్పించి మరి వాళ్ళకి ఎన్నుపోటు పొడిచి ఆ గనులు ఆయన హ్యాండ్ ఓవర్ చేసుకోవడం జరిగింది. పార్టీని వైఎస్ఆర్ పార్టీని అది స్థాపించే ఆడి దగ్గర లాక్కుని అంటే ఎన్నుపోటు పొడిచి నాది సొంత పార్టీ అని చెప్పి వైఎస్ఆర్ పార్టీని పెట్టుకోవడం జరిగింది. వాళ్ళ బాబాయ్ వాళ్ళ బాబాయ్ ఎత్తుకు తిరిగాడు పాపం ఇన్ని. అలాంటి బాబాయ్ని కూడా గొడ్డలతో నరికించి ఆయనకి ఎన్నిపో కుటుంబానికి ఎన్నిపోటు పొడిచి వేళ ఆయన రోడ్డు మీద పాలు రోడ్డు పాలు రోడ్డు పాలు చేశారు. అలాగే చెల్లిని అక్కనే వాళ్ళ అమ్మనే వాళ్ళ అమ్మనే చెల్లిని ఇద్దరు కూడా ఎన్నిపోటు పొడిచి వాళ్ళందరికీ రోడ్డు మీద పక్కకు పెట్టడం చేయండి. ఆర్థిక సాయం ఈ టైంలో క్రాప్ హాలిడే టైంలో ఇరవై వేలు మత్స్య మత్స్యకారులకి ఇవ్వటం జరుగుతుంది. అలాగే అనేక కార్యక్రమాలు ఇవాళ చంద్రబాబు నాయుడు గారు మరి ఇవాళ రాష్ట్రంలో ఆయన ముందు దూసుకెళ్ళిపోతున్నాడు. అన్నీ కూడా ఇండస్ట్రీస్ తీసుకొస్తున్నాడు, IT కంపెనీలు తీసుకొస్తున్నాడు, అని ముందుకెళ్తున్నాడు. నేను తీసుకొస్తున్నానని చెప్పాడు ఆయన, కానీ ఒకటి కూడా ఇంప్రూవ్మెంట్ అవ్వలేదు. అలాగే అలాగే ప్రజలకు ఎన్ని పోటీ పొడిచి ఇలా పైకి పోయి అలా ఎన్నిపోటు అని పేరుతోటి ఇలా ఒక కార్యక్రమం తీసుకోవడం చాలా దురదృష్టకరం.